గ్రామ పంచాయతీ స్థాయిలో ప్రజల్లో వాతావరణ మార్పులపై అవగాహన కల్పించాలని అధికారులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సూచించారు. వాతావరణ మార్పులపై డాక్యుమెంటరీ రూపొందించడం, పోటీలు నిర్వహించడం లాంటి వినూత్న కమ్యూనికేషన్ వ్యూహాలను అమలు చేయాలని ఆదేశించారు. పర్యావరణ మార్పులపై రాష్ట్ర భవిష్యత్తు ప్రణాళిక 2030 తుది ముసాయిదాపై ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమీక్ష నిర్వహించారు. ప్రజలకు రియల్ టైం సమాచారాన్ని అందించేందుకు డాష్ బోర్డు మొబైల్ యాప్ను అభివృద్ధి చేయాలని సూచించారు.